దోసకాయ పప్పు తయారు చేసుకునే విధానం చూద్దాం. పప్పు కడుక్కుని దోసకాయ కోసుకొని దానికి కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, చింతపండు పులుసు తిరుగుమాత పెట్టుకుందాం. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, పచ్చెనపప్పు పెట్టుకుని తిరుగుమాత పెట్టుకుని కొద్దిగా సిమ్లో పెట్టుకోండి. ఆ ఎండుమిరపకాయలు మాడిపోకుండా ఉంటాయి. తిరుగుమాత కాలిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసి ఒక పక్క పప్పు ఉడుకుతూ ఉంటుంది. దోసకాయలు పప్పులో వేసి స్టవ్ మీద పచ్చిమిరపకాయలు వేసి తిప్పుతూ ఉంటే కరివేపాకు వేయాలి. దీంట్లో కొంచెం ఆనియన్స్ తర్వాత వేసుకుంటే కొంచెం తొందరగా ఇది అవ్వకుండా ఉంటాయి, ఏగుతాయి. చక్కగా ఉడికినాయి చూడండి. ఉల్లిపాయలు ఉడికిన తర్వాత కొద్దిగా ఉప్పు వేస్తే కొంచెం కలర్ వస్తుంది. తర్వాత కారం వేసుకోవాలి. ఒక్కోసారి దోసకాయలో కూడా దోసకాయ పప్పులు దాంట్లో కూడా వేసుకోవచ్చు. మన ఇష్టం, అట్లా కావాలంటే అట్లా చేసుకోవచ్చు, ఇట్లా కావాలంటే ఇట్లా చేసుకోవచ్చు. ఇందాక కుక్కర్లో అటువైపు పొయ్యి మీద దోసకాయలు పప్పు ఉడకబెట్టేసాను. ఇప్పుడు తిరుగుమాతలు వేసేస్తున్నాను. చాలా సింపుల్. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకి కూడా ఈజీగా ఉంటుంది, తొందరగా అయిపోతుంది, బాగుంటుంది.